ప్రముఖ విద్యావేత్త, రాజనీతిజ్ఞుడు, స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా టీడీపీ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని ఘనంగా జరిపారు. భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం జయంతిని జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకోవటం సంతోషంగా ఉందని పట్టణ టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ సుబానీ అన్నారు. విద్యాశాఖ మంత్రిగా ఆయన విద్యా వ్యవస్థలో ఎన్నో విప్లవాత్మక మార్పులకు నాంది పలికారని చెప్పారు. యువత ఉన్నత చదువులు చదివి ప్రయోజకులవటమే ఆయనకిచ్చే నిజమైన నివాళి అని అన్నారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ కుద్దూస్, షేక్ నాజర్, మొహుద్దీన్, కరీముల్లా, బాజీ, రబ్బానీ, కాసిం, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అబ్దుల్ కలాంజీ గారి 137వ వర్ధంతి. స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి మంత్రి అబ్దుల్ కలాంజీ, విద్యాశాఖ మంత్రి. ఆయన విద్యకు ప్రాధాన్యత ఇచ్చి ఆయన మహాసభల్లో, పెద్ద పెద్ద సభల్లో విద్యకు ప్రాధాన్యత గురించి మాట్లాడేవారు. ఆయన స్ఫూర్తితో ఎంతోమంది విద్యార్థులు ముందుకెళ్ళి ఉద్యోగాలు సంపాదించి, ఆయన స్ఫూర్తితో ఎంతోమంది విద్య అనేది ఏందనేది తెలుసుకుని ఆయన పదాలకు విలువనిచ్చి విద్య ఉంటే మన భవిష్యత్తు ఎలా ఉండిద్ది, విద్య మార్గంలో విద్య నేర్చుకుంటే మన జీవితాల్లో మనం ఎలా ముందడుగేయచ్చు అనేది నేర్పిన మొట్టమొదటి మహా మహా మేధావి.
గుంటూరు కృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీ మన ప్రియతమ నేత గౌరవనీయులైన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆశీస్సులతో మన ఈ స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప విద్యావేత్త, అసమాన విద్యావేత్త, గొప్ప పాత్రికేయుడు, భారతరత్న ఆయనే the great Maulana Abul Kalam Azad గారు. మరి ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ ఆయన్ని ముద్దుగా భారత ప్లోటో అని కూడా పిలిచేవారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని ఆనాడు 10 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించి నా మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఒక భారతదేశ కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన ఆయన మన భారతదేశానికి ఎనలేని సేవ అందించిన వ్యక్తి. అలానే ఆయన ఈ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతిని పురస్కరించుకొని మా ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం మనందరికీ గర్వకారణంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.